పింక్ పనస ఇది. ఈ పింక్ పనస వచ్చేసి 2 సంవత్సరాల వయసు ఉన్న మొక్క. ఆల్రెడీ కూడా చిన్న చిన్న పిందెలతోటి స్టార్ట్ అయింది ఇది. ఇది ఆల్ టైమ్ పింక్ పనస, అంటే దీనికి సీజన్ అనేది ఉండదు. కంప్లీట్ కంటిన్యూగా ప్రతి 3 నెలలకి అలా కంటిన్యూగా కాస్తూ ఉంటుంది. వీటితో పాటు ఈ రకం వచ్చేసి స్టార్ ఫ్రూట్ అండి ఇది. ఈ స్టార్ ఫ్రూట్ కూడా ఆల్రెడీ ఇక్కడ కాయలతోనే ఉన్నాయి ఇక్కడ. ఇది కూడా ఇంకొంచెం హైట్ అవుతున్న కొద్దీ విపరీతంగా కాయలు కాస్తాయి ఇవి. ఇది కూడా మంచి సి విటమిన్ కలిగిన ఉన్న మొక్క ఇది. ఇవి 2 ఇయర్స్ మొక్కలండి ఇది. ఇవి సీజన్లో విపరీతంగా కాస్తుంది. దీని తర్వాత కొంచెం ఒక 2 మంత్స్ అట్లా 3 మంత్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ సమ్మర్లో విపరీతంగా కాస్తుంది ఇది. ఇవి టెర్రస్ కూడా మనం పెట్టుకోవచ్చు. ఇవి ప్లేస్ కూడా తక్కువగా ఉన్న వాళ్ళు కూడా దీన్ని పెట్టుకోవచ్చు మనము. ఇవి వచ్చేసి జామ అండి. ఇవి కూడా మనకు 2.5 ఇయర్స్ ఉన్న మొక్కలు, ఆల్రెడీ ఫ్రూటింగ్తోనే ఉంటాయి మొక్కలు ఇవి. ఇందులో మనకు సఫేదా కానీ తైవాన్ పింక్ కానీ ఉన్నాయి. ఆల్రెడీ ఇవి పెట్టి కూడా మనము 1 ఇయర్ అవుతుంది బ్యాగ్ మార్చి కూడా. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా కాసింది, ఇప్పుడు కూడా విపరీతంగా కాస్తుంది. ఇది హైట్ అవుతున్న కొద్దీ కూడా కాయలు పెరుగుతూ ఉంటాయి అన్నట్టు దీనికి కూడా. ఈ రకం వచ్చేసి 2 సంవత్సరాల వయసు కలిగిన చెర్రీ అండి ఇది. ఇది బార్బడా చెర్రీ ఇది. ఇది సిట్రస్ జాతికి చెందింది. ఇది కూడా ఆల్రెడీ అక్కడక్కడ కాయలతో కనబడుతూ ఉంటుంది మన దగ్గర. వీటిని కూడా ఈ మధ్యలో రైతులు తోటలు వేయడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇవి కూడా పెట్టిన ఇప్పటి నుంచి పెట్టిన ఇంకొక 6 months to 1 year దీన్ని మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది, కాయలతో రెడీగా ఉంటుంది అన్నట్టు ఇవి.